పూత వచ్చింది, ఒకసారి రాలిపోయింది, మళ్ళీ కూడా పూత వచ్చిందంట మామూలుగా. సో ఈ క్రమంలో అంటే మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత పూత రాలిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రావడానికి ఏదన్నా రైతు చేసే అవకాశం ఉందా? దానికి నివారణ మార్గం ఏంటి?
అంటే ఇప్పుడు మనకేమవుతుందంటే ఒక్కోసారి మీరు చిన్న మొక్కలు మీరు గమనించండి, పూత తీసేశారనుకోండి మళ్ళీ మీకు ఫ్లవరింగ్ వస్తుంది, అంటే అట్లానే వస్తుంది. మనకి ఏంటంటే mango లో గిట్ట ఫస్ట్ ఫ్లవరింగ్ ఫెయిల్ అయితే ఒక్కోసారి మనకు రావడానికి కొన్ని అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి బాగా లేట్ అయిన తర్వాత వచ్చింది అనుకోండి మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేటువంటి అవకాశం ఉండదు మనకి. కానీ ఎప్పుడైనా కానీ మనం గమనించాల్సింది ఏంటంటే బాగా లేట్ ఫ్లవరింగ్లో మనకి ఏమవుతుందంటే మేల్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి మనకి. అంటే ఉష్ణోగ్రత బాగా పెరిగినప్పుడు మనకి ఏమవుతుందంటే మేల్ ఫ్లవర్స్ అంటే మనకి ఇందులో రెండు రకాల పుష్పాలు ఉంటాయండి. మీరు మామిడి గెల తీసుకున్నట్టయితే మనకి 3000 నుంచి 4000 పుష్పాలు ఉంటాయి. అందులో మనకి ఏంటంటే 9 అంటే 0.01% హెర్మాఫ్రోడైట్ అంటే మనకు ఆడ పువ్వులు ఉంటాయి మనకి. అయితే మనకి ఏమవుతుందంటే ఈ ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు మనకు మేల్ ఫ్లవర్స్ ఎక్కువ పెరిగేసేసేసి మనకి ఫిమేల్ ఫ్లవర్స్ ఎక్కువ తక్కువ అంటే తక్కువ ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకి ఏంటంటే ఈ జాగ్రత్త వహించి అప్పుడు మనకి ఏంటంటే పోషక పదార్థాలు ఇవ్వడం కానీ కొంచెం హార్మోన్స్ తోటి కానీ ఆపుకునేటువంటి అవకాశం ఉంటుందండి మనకి.
సరే, ఇంకొకటి ఏంటంటే ఈ పూత పిందే సమయంలో చూసుకుంటే కనుక ఎట్లాంటి మేజర్ ఇష్యూస్ ఉంటాయి జనరల్?
మనకు చాలామంది రైతులు ఈ మధ్యలో గమనిస్తుంది ఏంటంటే విపరీతమైన తేనె మంచు, అంటే మేము 10 సార్లు స్ప్రే చేసాం సార్ కంట్రోల్ కావడం లేదు. చాలామంది రైతులకంటే చాలా ఖర్చుతో, నేను అందుకొరకే మీకు మొదటి నుంచే మీరు మొక్కను తయారు చేయండి, మీరు అంటే చెట్టును మంచి ప్రూనింగ్ చేసి గాలి వెలుతురు బాగా ఉండేటట్టు చేసుకున్నట్టయితే చాలా మట్టుకి చీడపీడల్ని నివారించుకోవచ్చు అండి మనకి. అంటే ఇప్పుడు మీకు mango లో మనకు మేజర్ ఏమైంది ఏంటంటే ట్రాక్టర్ కావాలి, మందులు కావాలి, ఈ స్ప్రే చేయాలంటే చాలా కాస్ట్లీతో కూడుకున్నట్టు పని అండి. మనం ఒక స్ప్రేయింగ్ తగ్గించుకుంటున్నామంటే మనం కాస్ట్ని చాలా తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రైతులు గమనించాల్సింది ఏంటంటే మనకి చాలా మట్టికి ఈ మొదలు రాకుండానే మనం జాగ్రత్త వహించాలి. దాని కొరకే మనకి ఏంటంటే training, pruning of the plant చాలా ఇంపార్టెంట్. కెనపీ మ్యాన్ అంటే మనకి కొమ్మల్ని మంచిగా అరేంజ్ చేసేసుకున్నట్టయితే గాలి వెలుతురు జరిగేసేసేసి ఈ చీడపీడలు రాకుండా ఉంటాయి. అదే కాకుండా కూడా ఈ తేనె మంచు పురుగు మనకి ఎక్కడ ఉంటుంది? మనకి స్టెమ్ యొక్క క్రివిసెస్ అంటే మనకి గాడిలలో ఉంటుంది. అందులో మనకి ఏమవుతుంది, అది ఫ్లవరింగ్ రాగానే యాక్టివ్ అయిపోయి మనకి బాగా అటాక్ అవుతుంది. కాబట్టి ఏంటంటే మనకు అప్పుడే దాన్ని మనకు అప్పుడే నివారించుకున్నాం అనుకోండి దాన్ని చేసుకోవచ్చు. మొదటి నివారణగా మనకి చాలామంది రైతులకు ఏంటంటే కెమికల్స్ పోకుండా మనకి వేప సంబంధించినటువంటి మందులు మనకి మార్కెట్లో చాలా అవైలబిలిటీ ఉన్నాయి. మంచి వేప సంబంధమైనటువంటి మందులతోటి అంటే మన కెమికల్స్ను బాగా తగ్గించుకోవాలి. ఈ మధ్యలో నేను చాలామంది రైతులను గమనిస్తుంది ఏంటంటే 4 రకాలు 5 రకాల మందులు, అది ఏం కషాయం తయారవుతుందో మనకే అర్థం కావడం లేదు. ఓ పురుగు మందు కలుపుతారు, ఒక రోగ మందు కలుపుతారు, ఓ బలం మందు కలుపుతారు, ఓ హార్మోన్ కలుపుతారు. ఈ 5-6 రకాల మందులు కలిపినప్పుడు ఏం తయారవుతుందో ఎవరికి అర్థం కావడం లేదు. అది ఎక్కువ లాభం కన్నా ఎక్కువ కూడా మనకు నష్టం చేసేటంటే, అదే కాకుండా కూడా దీంతో మనకి ఏమవుతుందంటే రైతుకు విపరీతంగా ఖర్చు పెరుగుతుందండి. ఇది ఖర్చు పెరిగేసేసేసి ఒక్కసారి మనకి ఏంటంటే క్రాప్ ఫెయిల్ అయినప్పుడు రైతుకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మామిడిలో. అందుకొరకని మనకి ఏంటంటే ఈ 1-2 స్ప్రేలనే మనం బాగా పెస్ట్ని కంట్రోల్ చేసుకునేటువంటి పర్ఫెక్ట్ కంట్రోల్ చేసుకున్నట్టు. అంటే ఇప్పుడు మీరు దీనికి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఒకటి లైట్ ట్రాప్స్ పెట్టుకున్నట్టయితే మనకి ఏమవుతుందంటే చాలా మటుకి పురుగుల్ని మనము కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే లైట్ పెట్టేసేసుకొని కింద గిట్ట మనము కొంత విషబేర పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో వచ్చి పడేసేసి చనిపోతాయి. రెండోది ఏంటంటే మనకి ఈ స్టిక్కీ ట్రాప్స్, అంటే చెట్టుకి మనము ఒక 5-6 స్టిక్కీ ట్రాప్స్ కట్టుకున్నాం అనుకోండి, మనకి త్రిప్స్. ఇప్పుడు మామిడిలో మనకు మేజర్ ప్రాబ్లం ఏంటంటే తేనె మంచు పురుగు, త్రిప్స్. అంటే మనకి ఏంటంటే అంత <clears throat> కాయల మీద జాలి చేసినట్టు జరుగుతుంది. అంటే ఇది జరిగిందనుకోండి మీకు కాయ కూడా ఎవరో తీసుకోరు. అదే కాకుండా కూడా మనకి తేనె మంచు పురుగు వచ్చేసేసేసి బంకలాగా వచ్చేసింది అనుకోండి, అది నల్లగా మసిపూసినట్టయితే కూడా మనం ఎవరు తీసుకునేటట్టు అవకాశం ఉండదు. కాబట్టి మనకేంటంటే మనకి చాలా మట్టికి ఇది మీరు గమనించాల్సినటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈ వీటిని కంట్రోల్ మీరు సమగ్ర సస్యరక్షణ చేసుకున్నట్టయితే మీకు మంచి అంటే మనకు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ నివారించుకునేటట్టు అవకాశం ఉంటుంది. తేనె మంచు పురుగు, బూడిద తెగులు, ఇంకోటి మనకేంటంటే మనకి ఈ ఏప్రిల్ మే లోపల మనకేంటంటే ఫ్రూట్ ఫ్లై, అంటే మనకేంటంటే కాయ మీద వచ్చేసేసేసి పురుగు. ఇది మనం చాలామంది పోయిన సంవత్సరం అయితే చాలా మట్టుకి రైతులను చాలా విపరీతంగా నష్టపరిచింది. అదేంటంటే లైఫ్ సైకిల్ కింద పడ్డ తర్వాత మళ్ళీ భూమిలో ఉంటుంది, మళ్ళీ లైఫ్ సైకిల్ కంటిన్యూ చేస్తుంది. వీటన్నిటికీ నివారణగా చాలా మంచి పద్ధతి ఏంది రైతులకు చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చెట్టు చిన్నగా ఉందనుకోండి, మనకి చాలా బెస్ట్ ఏంటంటే కాయకు మనకి కవర్ కట్టడం. మీరు కాయకు కవర్ కట్టారనుకోండి, మీరు చాలా మట్టికి ఈ అన్ని పురుగుల్ని అంటే ఈ త్రిప్స్ని తగ్గించుకోవచ్చు. అదే కాకుండా కూడా మనకి కాయదల్చే పురుగుని తగ్గించుకోవచ్చు. అదే కాకుండా కూడా ఈ చాలా మట్టికి అంటే మీ కాయ కూడా ఎంత మంచి షైనింగ్ వస్తుందంటే చాలా బాగా ఫ్రూట్ కవర్స్ తోటి చాలా మంచిగా వచ్చేసేసేసి మీరు ఏదైతే అంటే మీరు దాని కాస్ట్ ఎంతైతే పెడుతున్నారో ఆ కవర్ కాస్ట్ మీకు మార్కెట్లో కవర్ అయిపోతుందండి. ఆ నాణ్యత కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఏంటంటే తప్పనిసరిగా అంటే రైతులైతే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మన కాయలు వస్తున్నాయో ఆ రైతులకు అంటే మేము సూచించేది ఏంటంటే మీరు ఫ్రూట్ కవర్స్ కట్టుకోండి. ఫ్రూట్ కవర్స్ కట్టుకున్నట్టయితే చాలా మట్టికి ఈ చీడపీడల్ని నివారించుకునేటటువంటి అవకాశం ఉంది. మనం పిచికారి అంటే మనకి ఈ రసాయన మందుల్ని అంటే మనం పిచికారి తగ్గించుకోవాలి. ఎందుకంటే మనకి మనం కూడా తింటాం కాబట్టి ఎంత రసాయన మందులు మనం తగ్గించుకున్నట్టయితే అంత నాణ్యమైన కాయలు వస్తాయి. కాబట్టి మీరు ఏంటంటే ఈ వేప సంబంధమైనటువంటి మందులు, జీవ సంబంధితమైనటువంటి మందులు అంటే బవేరియా బ్యాసియానా కానీ, మెటరైజం కానీ, లేకపోతే ఇవన్నీ అంటే జీవ సంబంధించిన 5 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి ఇవన్నీ కూడా మనకంటే ఇవన్నీ చేసుకున్న తర్వాత మనకు అప్పుడు కంట్రోల్ కానున్నప్పుడు మాత్రమే మనం కెమికల్ కంట్రోల్కి వెళ్ళాలి. అప్పుడు మీరు జాగ్రత్తగా ఈ చాలా మందులు కాకుండా జాగ్రత్తగా అవసరాన్ని బట్టి మీరు మందులు పిచికారీ చేసుకొని ఖర్చు తగ్గించుకొని మంచి నాణ్యమైన కాయలు తయారు చేసుకున్నట్టయితేనే మీకు లాభదాయకంగా ఉంటుందండి.